ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే ఈలహ్రీం హసకలహ్రీం సకలహ్రీం అదృష్ట మహాలక్ష్మియే మమ సర్వ ఐశ్వర్యం ఆనందం ఆహ్లాదం మత్సీఘ్రం అత్యధిక మహాద్భుత మహోత్సాహ ధన భూ స్వర్ణ లాభం తక్షణం దేహి ప్రయచ్చ స్వాహ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. స్వామి, మీ అందరూ ఒక్కొళ్ళు 100 100 కిలోలు బంగారం చేరిన తర్వాత మీరు కృతజ్ఞత ఇది కాదు నాకు. మీరు షాపులో 100 కిలోలు బంగారం చేరిన తర్వాత అయ్యా నేను చేశాను 100 కిలోలు అని చెప్తే అదే నాకు కృతజ్ఞత. అన్ని రకాలుగా మంచి జరుగుద్ది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. వీరు గోలి కోటేశ్వరరావు గారు, శ్రీలక్ష్మి గారు. వీరిది బంగారం వ్యాపారం, మంగళగిరి. యాక్చువల్గా బంగారానికి ఎప్పుడు కూడా ప్రొద్దుటూరు, నెల్లూరు, మంగళగిరి ఈ మూడే ప్రసిద్ధి ఎక్కువ. ఎన్ని వస్తువులు తయారు చేయాలన్నా మంగళగిరి వాళ్ళు రాత్రిపూట ఆర్డర్ ఇస్తే తెల్లారిపాటికి చేయగలిగిన కిలో బంగారాలు కూడా బుట్టలు కానీ, బుట్టలు కదా ఎక్కువ చేస్తారు, బుట్టలు, చేను పోగులు ఇట్లాంటివన్నీ కూడా చూస్తా చూస్తూనే రాత్రికి రాత్రి చేసే శక్తి వీళ్ళకే ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఒక చెడు స్టార్ట్ అయితే ఆయన అదే చెప్తున్నారు. ఇప్పుడు చెడు స్టార్ట్ అయిన తర్వాత యాక్చువల్గా నెల 15 రోజుల క్రితం మన దగ్గర అదృష్టరత్నం పెట్టుకున్నారు. పెట్టుకున్నాక చాలా బాగుండటము, అలాగే చెడు అలవాట్లు కానీ చెడు ఆలోచనలు కానీ అవన్నీ కూడా వెళ్ళిపోయి, చెడ్డ స్నేహాలు వెళ్ళిపోయి మంచి అంతా స్టార్ట్ అయిపోయి ఇప్పుడు మేడం అది చెప్తున్నారు, నేను 10 కిలోల బంగారం చెప్తే నేను తప్పకుండా సంపాదిస్తానండి. 10 కిలోల బంగారం కాదు, 100 కిలోల బంగారం సంపాదించిన తర్వాత మీరు మళ్ళీ నాకు చెప్పాలి. ఎందుకంటే ఆ మంత్రం మీకు ఇచ్చే మంత్రం. అలాగే మీ కంసాలీలకు కానీ పద్మశాలీలకు కానీ బంగారు వ్యాపారస్తులకు కానీ నేను ఇచ్చిన మంత్రము చూసుకోండి. వాళ్ళు ఇచ్చిన రివ్యూస్ కూడా మన యూట్యూబ్లో ఉంటాయి. చూస్తా చూస్తేనే 100 కిలోల బంగారం చేరుకుంటుంది. అంతకుముందు మీరు 100 కిలోలు ఆలోచన చేయాలంటే కూడా చేయలేరు. ఈ మార్వాడి వాళ్ళు తప్పితే మన వాళ్ళు ఎవరు కూడా 100 కిలోల బంగారం అంటే అసలు బంగారం అంతా ఎక్కడైనా ఉంటుందా అనుకుంటారు. ఏమీ ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా వచ్చేటప్పుడు కట్టుబట్టలతో వస్తారు. మన భాష తెలియదు, మన వ్యవహారం తెలియదు, ఏమీ తెలియదు. కానీ ఈ రోజున తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, 1000 కిలోల బంగారం ఉన్న హోల్సేల్ వ్యాపారస్తులు మొత్తం ఏమీ రూపాయి లేకుండా రాజస్థాన్ నుంచి కాలినడకలతోటి పాత చెప్పులతో వచ్చిన వాళ్ళే ఈ రోజున 1000 కిలోల బంగారం ఉన్న హోల్సేల్ వ్యాపారస్తులు. అందుకోసమే నేను అందరికీ కూడా ఈ మంత్రం ఇస్తున్నాను. ఇది యాక్చువల్గా చాలా రహస్యమైన మంత్రం, ఎవరికి ఇవ్వకూడదు. ఆది శంకరాచార్యుల తంత్రం. అది ఎవరి ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో. ఇదివరకు ఎవరో మా తాతగారు చాలా కష్టాలు ఉన్నప్పుడు ఒక ఆయనకి ఇచ్చారు. చెన్నై షాపింగ్ మాల్ కదా, చెన్నై సిల్క్స్ ఏదో ఉంది. వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏమీ లేదు. తర్వాత షాపులు పెట్టాడు, బట్టల కొట్టు, బంగారు కొట్టు. ఆయన కాలం చేసిన తర్వాత వాళ్ళ పిల్లల హయాంలో వాళ్ళు కట్టిన పాత బిల్డింగ్ కూలిపోతే పైన అంతస్తులో ఒక తిజోరి ఒకటి ఓపెన్ చేస్తే 2000 కిలోల బంగారం ఉంది. ఆ బంగారం ఉన్న సంగతి పిల్లలకు కూడా తెలియదు.
అట్లా పెరిగిపోద్ది అనమాట బంగారం మంత్ర ప్రభావం. ముఖ్యంగా బంగారం షాప్ వాళ్ళకి కంపల్సరీ కావాల్సింది అది. అది సిస్టమేటిక్గా చేసుకోవాలి.
అవునండి.
దాని ప్రకారం ఇచ్చే వాళ్ళకి శక్తి ఉండాలి, తీసుకున్న వాళ్ళకి శక్తి ఉండాలి, అక్షయ సిద్ధి ఉండాలి, అన్నీ కూడా లేదు సిస్టమ్ కరెక్ట్గా చేస్తాను. ఇక 45 రోజుల తర్వాత జనరల్గా ఒక మనిషికి ఒక గుప్పుడు పంచదార ఇచ్చామనుకోండి తింటాడు, కిలో పంచదార వరకు తింటాడు. తర్వాత తినమంటే ఎగటైపోతుంది.
హ్మ్.
ఆ మంత్రం చేసుకున్న వాళ్ళకి ధనం కానీ బంగారం కానీ అట్లా అయిపోద్ది అనమాట, ఎక్స్ట్రా అయిపోతుంది, మన శక్తికి మించి మన దగ్గరికి చేరుకుంటూ ఉంటుంది, అట్లా అయిపోతుంది.
అవును.
అలాంటి మంత్రం తంత్రం ఇస్తాను మీకు.
ఓకే.
మేడం గారు కూడా చాలా సంతోషపడి చాలా చాలా మంచి విషయాలు చెప్పారు. అన్ని రకాలుగా చాలా బాగుంది. ఇంట్లో సుఖము, శాంతి, బంగారాలు చేరుకోవటము, మంచి ఆలోచనలు రావటం అంతా మంచిగా అయిందని చెప్తున్నారు. వారిని అడిగి, లేడీస్ ఫస్ట్ కాబట్టి ఫస్ట్ మేడంని అడుగుదాం. అమ్మ, మీ పూర్తి పేరు తల్లి?
లక్ష్మి.
లక్ష్మి, శ్రీలక్ష్మి గారు.
హ్మ్.
ఆహా!
ఆ!
లక్ష్మి. ఉత్త లక్ష్మియే.
లక్ష్మే.
ఆహా, ఏ శ్రీలక్ష్మి అని చెప్పారు?
అంటే మా అమ్మగారి పేరు అడిగారుగా మీరు.
మీ అమ్మగారు అండి.
హ్మ్.
అమ్మగారు అంటే నా ఉద్దేశం మీ మిస్సెస్ అని.
హుహు.
ఓకే.
హ్మ్.
లక్ష్మి.
అట్లానా? Okay okay. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మంగళగిరి నుంచి వచ్చానండి.
అమ్మ అదృష్టరత్నం పెట్టుకుని ఎన్ని రోజులైంది?
నెల 15 రోజులయింది.
ఎట్లా ఉందమ్మా?
చాలా బావుంది.
ఈ నెల 15 రోజులు అద్భుతాలు చూసారా?
ADRUSTA RATNAM పెట్టిన ఆ! చూసాం. పెట్టిన ఖచ్చితంగా 10 రోజులకే చూసాము. చాలా బావుంది. చెడు సావాసాలు గానీ, నా భర్త ఏదైనా గూడా అసలు దాని జోలికెళ్ళకోకుండా చాలా మారాడు. పూజల విషయంలో గానీ, ఏదైనా గూడా చాలా మార్పొచ్చింది.
అమ్మ ఏమవుతుందంటేనమ్మా, బంగారం షాప్లో ఏ షాపులో అయినా కూడా ఓ టన్నులు టన్నులు అమ్మితే కానీ 1,00,000 రూపాయలు రావు.
హ్మ్. హ్మ్. అవును.
బంగారం షాపులో ఎంతో చిన్న ఒక తులం అమ్మితే 75,000, 100 గ్రాములు బంగారం అమ్మితే 7.5 లక్షలు, కిలో బంగారం తీస్తే 70 లక్షలు.
అవును. అవును. అవును.
ఎంత వాల్యూ ఉంటుందో, ఎంత లాభం ఉంటుందో అంత జాగ్రత్త కూడా ఉండాలి.
అవును.
జాగ్రత్త కొద్దిగా తప్పి అక్కడ బంగారం చూసినా, అక్కడ డబ్బులు చూసినా డబ్బులు నాయి అని అనుకున్నారనుకోండి, ఆ డబ్బులు ఏముందమ్మా, చేతి నిండా డబ్బులు ఉంటాయి.
అవును. అవును.
ఏ జూదానికి వెళ్ళినా దేనికి వెళ్ళినా కానీ ఊరికే మైనస్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందుకనే హైయెస్ట్ ప్లేస్లో ఉన్నవాళ్ళు, అద్దాల మేడలో ఉన్నవాళ్ళు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి.
అవును. అవును.
ఇప్పుడు మీకు ఇచ్చే మంత్రం కూడా అదే, మీకు తెలవకుండానే అన్ని రకాలుగా రక్షణ ఏర్పడిపోతుంది.
ఓకే. ఓకే గురువుగారు. చాలా బావుంది గురువుగారు. రత్నం పెట్టిన తర్వాత. అందుకనే బావుందనే మీ దగ్గరికి మళ్ళీ వచ్చాము.
మీ ప్రోద్బలంతో వచ్చారు ఆయన?
ఆ! వచ్చారు. అవును. ఇది కూడా అసలు నా బలవంతం వల్లే వచ్చాడు దీంట్లో కూడా. కానీ చాలా వచ్చిన తర్వాత ఆయన అంతటికి ఆయనే అర్థమైపోయింది. అది ఒక్కరోజు కూడా బ్రేకు పడకోకుండా రోజు డైలీ పొద్దున, సాయంత్రం రోజు డైలీ చేసేవారు. అది నేను చెప్పినా చెప్పని ఇంక తనకు గుర్తు ఉండిపోయేదట్లా.
ఓకే ఓకే.
అదనేది 100 కాదు. అసలు 1000% మాత్రం కంపల్సరీగా రిజల్ట్ వచ్చిందని నేను చెప్తున్నాను.
అమ్మమ్మ అమ్మమ్మ చాలా అద్భుతంగా సంతోషంగా ఉన్నారు కదా.
ఇది మాత్రం గ్యారంటీ. అది. చాలా సంతోషంగా ఉండే ఇప్పుడు మీ దగ్గరికి రావాలనిపించే వచ్చాం గురువుగారు.
మీ ఆశీర్వాదం తీసుకుందాం.
అది మీ ఆశీర్వాదం తీసుకుందామని.
ఎప్పుడైనానమ్మా మగవాళ్ళకి నేను అందరికీ చెప్పేది మీకు కూడా చెప్తున్నానమ్మా, మగవాళ్ళు ఎప్పుడు కూడా బలహీనంగా ఉంటారు. ఏదైనా చిన్న ఇబ్బంది రాగానే నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతా అంటారు.
అవును. అవును.
ఆడవాళ్ళు ఎప్పుడు కూడా భద్రకాళి తంత్రం అని చెప్పాను కదా! అయితే ఏమవుతుంది, మనం సంపాదించుకుందాం, మనం చేద్దాం, మన గురువులు లేరా, మనకి దేవుళ్ళు లేరా, మనకి మంత్రం లేదా, తంత్రం లేదా మళ్ళీ అని ఆడవాళ్ళు ఒక్క మాట అంటే చాలు, ఆ క్షణం గనక చక్కగా కాపాడుకోగలిగితే చాలు.
అవును. అవును. హ్మ్. అవును. అవును గురువుగారు.
తర్వాత ఇక ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారో చూడండి.
హ్మ్.
ఈసారి మాత్రం 1000 గజాల స్థలంలో మంచి బిల్డింగ్ కట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
4 అంతస్తుల కింద అద్దెకులకి ఇచ్చుకొని పై అంతస్తులో మీరు ఉండండి.
Okay sir.
వచ్చేటప్పుడు పోయేటప్పుడు కారు ఎక్కేటప్పుడు అద్దెకున్న వాళ్ళందరూ నమస్కారాలు పెడుతుంటారు. అదొక పాజిటివ్ కింద మారిపోద్ది మనసులో. అదొకటే పెట్టుకోండి అంతే.
ఆ!
ఇంక వేరే 2-3 ఆలోచనలు ఏం పెట్టుకోవద్దమ్మా.
సరే గురువుగారు.
ఆ మంత్రం అన్నీ ఇస్తారు మీకు, దానికి ఏం చేయాలి ఎట్లా చేయాలా.
ఆ! సరే గురువుగారు.
అయ్యా గోలి కోటేశ్వరరావు గారు, అయ్యా ఇప్పుడు సార్ని అడుగుదాము.
అవును గురువుగారు.
అయ్యా మీ పూర్తి పేరు?
నా పేరు కోటేశ్వరరావు అండి.
కోటేశ్వరరావు గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గుంటూరు జిల్లా మంగళగిరి అండి.
మంగళగిరి
భార్గవపేట.
భార్గవపేట చిన్న.
భార్గవపేట చిన్న రామాలయం.
అవునండి.
Okay okay. మీ షాప్ పేరు ఏంటి స్వామి?
జోష్నవి గోల్డ్ వర్క్స్.
ఓకే. ఏ ADRUSTA RATNAM పెట్టుకున్నాక ఎన్ని రోజులైంది పెట్టుకుని?
నెల 15 రోజులు.
పెట్టుకున్నాక ఏమేం జరిగింది?
బాగానే ఉంది గురువుగారు. మనశ్శాంతిగా ఉంది. పనులు బాగానే ఉన్నాయి. అంతా బాగానే ఉంది. నేను ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా బాగా సంపాదించాలి అని ఇంకా.
నేను ఒకటే చెప్తున్నా, మీకు ఇచ్చే మంత్రం ద్వారా మీరు 100 కిలోలు చేరుకున్న తర్వాతే మీరు నిద్రపోండి. ఈలోగా ఏం లేదు. మీ పని మీరు ఏది చేసుకోవాలో అమ్మవారు అన్నీ చెప్తూ ఉంటుంది. ఆవిడే దగ్గరకు వచ్చేటట్టు చేస్తే. ఈ నెల 15 రోజులు అద్భుతంగా ఉందా? నెల 15 రోజుల క్రితం పెట్టుకున్నారు కదా?
హ్మ్.
అవునండి. అద్భుతంగా ఉంది. బాగుంది చాలా. మనశ్శాంతిగా ఉంది. పనులు కూడా పాజిటివ్‌గా అయిపోతున్నాయి.
ఓకే.
ఇంకా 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 ఎదగాలి, ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా కసిగా సంపాదించాలని ఇది అన్నీ దూరం అయిపోయినాయి.
దురలవాట్లన్నీ దూరం అయిపోయినాయి కదా?
ఆ చెడు సావాసాలు కానీ, దురలవాట్లు కానీ ఏమీ లేవు అసలు. అసలు.
ఇప్పుడు చాలా మంచిగా వద్ది రాబోయే కాలం అంతా. ఇంకేమేమి మంచి జరిగినాయి చెప్తే అందరికీ ఒక కాన్ఫిడెన్స్, ఒక చాలా మంచిగా ఉంటుంది అనమాట.
అదేనండి. ఇంకా మాకు చెడు సావాసాలు కానీ, అవి కానీ, ఇవి కానీ మొత్తం అసలు ఏమీ లేవు. ప్రశాంతంగా పని చేసుకుంటున్నాము.
ఇల్లంతా పచ్చగా బంగారంలాగా అయిపోయింది, సుఖం
ఇల్లు బంగారంలో
హ్మ్.
శాంతి హాయి అంతా కనిపిస్తుంది.
అంతా కనిపిస్తుంది.
హ్మ్.
మేడం గారు ఇంటికి ఎప్పుడు కూడా ఆడవాళ్లే మహాలక్ష్మి అని చెప్తాము. ఇంటికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏమొచ్చినా కూడా ఆడవాళ్లే ఆ క్షణంలో నిలబడితే మగవాళ్ళు మహావిష్ణువులాగా మారిపోతారు, అన్నీ చేయగలుగుతారు. సారికి నష్టం రాగానే ఒక 50 లక్షల రూపాయలు నష్టమయ్యారు. నష్టం రాగానే నేను చచ్చిపోతా, లేకపోతే ఏదో ఒక ప్రమాదం చేసుకుంటా, ఆ నిర్ణయం ఆ టైంలో ఆ బాధ అట్లా అనిపిస్తుంది అనమాట. మేడం మహాలక్ష్మిలాగా చేయి పట్టుకుని నిలబడి మన గురువు గారు ఉన్నారు, మనం వెళ్దాము, మనం చేసుకుందాము, మళ్ళీ అందరికంటే ముందు నిలబడదామని 45 రోజుల్లోనే బ్రహ్మాండంగా నిలబెట్టి, సంసారాన్ని నిలబెట్టి, బ్రహ్మాండంగా నిలబెట్టి, రాబోయే కాలంలో చూడండి అది ఎట్లా ఉంటుందో. ఎక్కడ చూస్తే అక్కడ బంగారాలు, ఇంటి చుట్టూతో బంగారము, డబ్బులు, స్థిరత్వం. మీరే కాదు, మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు, మీతో ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు, మీకు చేయి కలిపిన వాళ్ళు, మీకు నమస్కారం పెట్టిన వాళ్ళు, మీరంటే ఇష్టపడిన వాళ్ళు అందరూ బాగుపడతారు. మీకు ఎవరైతే ద్రోహం చేశారో, ఎవరైతే చెడు చేశారో, మీ గురించి చెడు మాట్లాడుతున్నారో, చెడు అనుకుంటారో నాశనం అయిపోతారు, ఎందుకు పనికి రాకుండా. అమ్మవారికి విపరీతమైన కోపం, విపరీతమైన ప్రేమ. భద్రకాళి అమ్మవారికి 100 సింహం తల్లు ఉంటాయి.
మేమందరూ బావుండాలని ఉంటాం గురువుగారు అట్లా.
అది అది మీ మంచితనం.
అది అది అట్లా ఆ!
అదే మీ ముఖ లక్షణాలు కూడా మహాలక్ష్మి లక్షణాలు.
అది అందరూ హ్మ్.
కానీ అమ్మవారికి అట్లా ఉండదమ్మా. మహాలక్ష్మి అమ్మవారు మీరు అట్లనే ఉంటుంది.
హ్మ్.
మీకు ఇచ్చి రాత్రిపూట ఇచ్చిన మంత్రంలో భద్రకాళి అమ్మవారు కూడా ఉంటుంది. మాది భద్రకాళి ఉపాసన.
హ్మ్. ఆ!
భద్రకాళి అమ్మవారికి మీకు దండం పెట్టారు, మీ వెనకాల ఉన్నారు, మీరంటే ఇష్టపడ్డారు, వాళ్ళని తన కంటికి రెప్పలాగా కన్ను పాపలాగా చూసుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మీకు ఏదైనా ప్రయోగాలు చేసినా, మీ గురించి చెడు మాటినా, మీ గురించి వెనకాల ఏమన్నా అన్నా మీరేం చేయక్కర్లా, మీరు ఆపినా కూడా ఆపదు ఆవిడ.
హ్మ్. ఆ! అదే.
ఆవిడ అస్సలు ఊరుకోదు, చాలా కోపం ఆవిడకి.
హ్మ్. హ్మ్.
ఎంత ప్రేమ మీకు, ఈ ప్రేమ ఎంత ప్రేమ.
హ్మ్.
మీకు చిన్నప్పుడు ఎవరో స్కూల్లో ఫ్రెండ్ ఒక బిస్కెట్ ఇచ్చి ఉండొచ్చు, మేనత్త గారు ఎప్పుడో భోజనం పెట్టి ఉండొచ్చు, అందరినీ మీరు మర్చిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ రోజు నుంచి ఆ అమ్మ వాళ్ళను కూడా కాపాడుద్ది. వాళ్ళు ఏమనుకుంటారంటే ఏంటి నిన్నటిదాకా దరిద్రంగా ఉంది, ఇవాళ ఏంటి ఎంత మంచిగా అయిపోయింది అనుకుంటారు.
హుహు. హ్మ్. అవును.
అది ఎట్లా అవుతుందంటే అంతే, మీ దగ్గర 10 కిలోలు బంగారం చేరుకుందంటే అది ఊరికే చేరుకోదు, అమ్మ దయ అంతే.
హ్మ్. అవును.
మీరు 10 కిలోలకు గొప్ప అనుకుంటున్నారు, 100 కిలోలు 1000 కిలోలు అడగండి, అది కూడా ఇస్తుంది, అమ్మకేం ఉండదు.
ఆ!
కానీ మీరు అడగాలి ధైర్యంగా, అడగందే అమ్మైనా పెట్టదంటారు కదా.
హ్మ్.
అమ్మ అంటే మన సొంత అమ్మ కాదు, సొంత అమ్మ మీరు అడిగినా అడగపోయినా నోట్లో ఎట్లయినా పెట్టుద్ది ఆవిడ.
అవును. పెట్టింది.
ఈ అమ్మవారికి మాత్రం మనకి ఏది కావాలో స్పష్టంగా అడగాలి కంపల్సరీ.
హ్మ్.
మీరు గమనించారు, మీకు తెలుసు కదా, తెలిసిపోయింది మీకు.
సరే. ఆ! తెలుసు గురువుగారు. అవును. తెలుసు. హ్మ్.
అట్లాగే మీ శత్రువులు కూడా ఉండరు ఇక, శత్రువులందరూ దూరం వెళ్ళిపోతారు, వాళ్ళ దారిన వాళ్ళు ఏమైపోతారో తెలియదు.
హ్మ్. హ్మ్.
మీ మిత్రులు మీకు దండం పెట్టేవాళ్ళు, మీరు అంటే ఇష్టపడేవాళ్ళు, మీరు బాగుపడాలనుకునే వాళ్ళు అందరికీ వాళ్ళకి తెల్లారు లేచిన కాడి నుంచి రోజు డ్యాన్స్ చేయాలనిపిస్తుంది, వాళ్ళందరికీ కూడా మంచి జరుగుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ కస్టమర్లు ఉంటారు, వాళ్ళు కూడా చెప్తారు, మీకు ఏదైనా ఆర్డర్ ఇచ్చిన తర్వాత కానీ, మీ దగ్గరికి వచ్చిన తర్వాత కానీ, అరే ఈవేళ మీ ముఖం చూసి వెళ్ళాను, ఈ రోజంతా మంచిగా జరిగింది అని మీకు 100 మంది చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇక రాబోయే కాలంలో ఏది ముట్టుకుంటే అది బంగారం అవుతుంటుంది.
ఓకే. సరే.
బంగారు మంత్రం ఇస్తారమ్మా రోజు కొద్దిగా 45 రోజులు ఒక అద్భుతం.
హ్మ్. ఓకే. ఓకే గురువుగారు.
అది మీ మంత్రం మాత్రం మీకు ఇచ్చింది ప్రతిరోజు షాప్లోకి వెళ్ళిన తర్వాత కూర్చుని 100 సార్లు చదువుకున్న తర్వాతే మొదలు పెట్టండి బిజినెస్.
ఓకే గురువుగారు.
జీవితం అద్భుతం అయిపోద్ది, అన్ని రకాలుగా మంచి జరుగుద్ది.
ఆ! ఆ!
శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్ తల్లి.